Hi hello welcome back to Raji gari ruchulu. ఇవాళ వీడియోలో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా సింపుల్ అయిన రెసిపీ. ఎప్పుడు లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఈ కర్రీ చూస్తేనే మటన్ తిన్న ఫీలింగ్ కలిగేలాగా చేద్దాము. చాలా టేస్ట్ బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి కొద్దిగా ధనియాలు, లవంగాలు, చెక్క, మిరియాలు వేసుకొని దోరగా వేగించుకుందాము. ఇవి దోరగా వేగించుకొని పక్కన పెట్టేసుకుందాం చల్లారేంత వరకు. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని కర్రీకి సరిపోయే Oil వేసుకుందాము. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. ఇవంతా కొంచెం బాగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకుందాము. నేనైతే ఒక టమాటా మాత్రమే వేస్తున్నా, ఎందుకంటే చికెన్ కాబట్టి తీపి వచ్చేస్తుంది కాబట్టి ఒక టమాటా వేసుకోండి. కొద్దిగా అల్లం, కొద్దిగా తెల్లగడ్డలు వేసుకొని ధనియాలతోనే మిక్సీకి పట్టేద్దాం. ఇది ఒక హాఫ్ కేజీ చికెను కడిగి కుక్కర్లోకి వేసేసుకుందాము. దీంట్లో వాటర్ వేయక్కర్లేదు, ఆల్రెడీ దీంట్లో కొంచెం వాటర్ ఉంది కాబట్టి సరిపోతుంది. అలాగే పసుపు, మిరప్పొడి వేసుకుందాము. రుచికి తగ్గట్టు Salt వేసుకుందాం, లేదంటే ఉప్పు అయినా వేసుకోండి, బాగుంటుంది. ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి ఈ మసాలా కొద్దిగా వేసేసుకుందాము. స్మెల్ కూడా మటన్ స్మెల్లే వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. నిజంగా ఈ స్మెల్ చూస్తే నాకు అట్లానే అనిపించింది. ఇది చాలా దగ్గరకు వచ్చేసింది కర్రీ కాబట్టి కొత్తిమీర కూడా కొద్దిగా కట్ చేసుకొని వేసుకుందాము. చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్లో ఉన్న వీడియోస్ కూడా ఒకసారి చూసి లైక్ చేయండి. మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.